Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మనం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ యొక్క రిజల్ట్స్ సంగతి ఏమైందో ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ప్రముఖ దినపత్రిక ఈనాడు దినపత్రికలో వెలువడిన ఒక న్యూస్ చూస్తూ ఉంటే, నియామకాల తుది జాబితా ప్రకటన తాత్కాలికంగా నిలుపుదల అనే శీర్షికతోటి ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగిందండి. దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత వెబ్సైట్లో కూడా చూద్దామండి. సో ఇక్కడ జాగ్రత్తగా చూడండి, Deputy Educational Officer notification number 14/2023, అలాగే Forest Range Officer 11/2024 నియామకాల తుది జాబితా ప్రకటనను హైకోర్టు ఆదేశాల దృష్ట్యా తాత్కాలికంగా నిలిపివేసినట్లు ఏపీపీఎస్సీ తెలిపింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ యొక్క రిజల్ట్స్ కానీ, అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ యొక్క రిజల్ట్స్ కానీ తాత్కాలికంగా నిలిపివేశారు. అంటే టెంపరీగా వాటిని అనౌన్స్మెంట్ చేయటం అనేది ఆపేశారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు ఆపేశారో కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే హైకోర్టు అనేది ఒక స్టే ఆర్డర్ ఇవ్వటం జరిగింది, అందువల్ల నిలిపివేశామని చెప్పడం జరిగింది. ఈ మేరకు వెబ్సైట్లో కూడా బుధవారం పేర్కొంది. సో ఎందుకు కోర్టులో మనకి ఇలా కోర్టు వాదనలు జరిగాయంటే, ఉద్యోగాల భర్తీలో రిజర్వేషన్ల పాటింపు అంశంపై హైకోర్టులో విచారణ సాగుతుంది కాబట్టి ఆర్డర్ ఇచ్చారు. సో స్టే ఆర్డర్ ఇచ్చారు కాబట్టి దానివల్ల ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ యొక్క రిజల్ట్స్ అనేది ఆపివేయటం జరిగిందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మన వెబ్సైట్ కూడా చూద్దామండి. రైట్, ఇక్కడ మనకి ఏపీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ మనకు కనపడతా ఉంది, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేసి. ఇక్కడ కింద స్క్రోలింగ్ కనపడతా ఉంది చూడండి. ఈ స్క్రోలింగ్లో మనకు నీట్గా అర్థం చేసుకోవచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అంటే dyeo, అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ యొక్క రిజల్ట్స్ ఆపేసినట్టు చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, it is hereby informed that direct recruitment of the posts of Deputy Education Officer vide notification number 14/2023 and Forest Range Officer vide notification number 11/2024 all held by due to interim stay orders on further process of selection by the Honourable High Court in WP number 7098/2025 అని ఇంకో నెంబర్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ యొక్క రిజల్ట్స్ అనేది ఆపేశారు అనే విషయం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మరిన్ని వార్తల కోసం మన యొక్క Prananya Education Channel YouTube ఛానల్ని ఫాలో చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే వీడియోకి హైప్ కూడా చేయండి. మరిన్ని వార్తల కోసం నేను మరలా మీ ముందుకు వస్తాను. Thank you for watching.